Vallakonda Sanjeeva, నేను గ్రామ సర్పంచ్గా పోటీగా నిల్చున్నాను. నాది గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుపై ఓటేసి మీరు నన్ను గెలిపించగలరు. గ్రామంలో మా బాపు గారైన వల్లకొండ నడిపి గంగారాం గారు బాగా చాలా పనులు చేసినారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా తనే కట్టించినారు. స్కూళ్ళే కానీ, రోడ్లే కానీ, ప్రతి చిన్న విషయాన్నైనా కానీ అప్పుడు పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉంటుండే, వారి దగ్గరికి పోయి ప్రతి పనిని చేసుకొచ్చి ఊరికి సహకరించిండు. మన ఊర్లో పొద్దున 7 గంటల బస్సు కూడా రాకుండా అప్పుడు కొమిరెడ్డి రాములు ఉండే, కొమిరెడ్డి రాముల దగ్గరికి పోయి స్కూల్ కాలేజీ పిల్లలకు గోస అవుతుందని ఆయన 7 గంటల బస్సు కూడా వేయించిండు. ఎన్నో పనులు చేసిండు మా బాపు. ఆ సహకారంతోనైనా మీరు నాకు ఓట్లు వేసి, మన రోడ్డు మీద సబ్ స్టేషన్ కూడా జ్యోతక్క, కొమిరెడ్డి జ్యోతక్క ఉంటుండే అప్పుడు, జ్యోతక్క దగ్గరికి పోయి దాన్ని కూడా శాంక్షన్ చేయించుకొచ్చిండ్రు. ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు. కానీ ఏనాడు ఏది పదవి ఆశించలేడు. ఆయన ఒక 10 రూపాయలు అత్తే తినలేడు. అంతా ఊరి కోసమని చేసిండారు. అందుకోసమన్నా నాకు ఓట్లు వేసి మీరు గెలిపించి ఆయన బిడ్డగా నన్ను ఆశీర్వదించుండ్రి. మీరు నన్ను ఆశీర్వదిస్తే నేను ఇంకా ఖచ్చితంగా ముందుకొచ్చి మీ ప్రజా సేవ చేసడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు అవకాశం వచ్చిందని నేను నిలుసున్నందుకు మీరు ఓట్లేసి నన్ను గెలిపించండి. మీ పనులు ఏదున్నా నేను చేసి పెట్టే బాధ్యత నాది. నాతోని కాని పని కూడా నేను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి పోతాం. ఆయన కాకుండా మనకు అందుబాటులో పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిని కానీ కారుని కూడా కలిసేంత మన దగ్గర ఉన్నది. మీరు గట్లేమి ఏమి అది కాకుండా నేను నాకు మీ అంత సాయం చేస్తే మీకు అంత నేను రుణపడి ఉంటా. మీకు ఏ పని అయినా చేసి పెట్టే జిమ్మదారి నాది. నా కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరు. వీధి లైట్లు కానీ అన్నీ ఏది ఏది గ్రామానికి ఏది ఉపయోగపడితే ఆ పనులు మాత్రం గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకొచ్చి చేయించే బాధ్యత నాది. మీరు ఒక్కసారి మీ ఓటు నా గుర్తు మీద వేసి నన్ను గెలిపించగలరు.
నమస్కారం. మన అంబార్పేట గ్రామ sarpanch Vallakonda Sanjeeva భర్తగా నేను కొన్ని బాధ్యతలు కూడా స్వీకరిస్తున్నా. మన ఊరిలో నుంచి ఏ కార్యక్రమానికైనా ముందుండి నడిపిస్తాము. సీసీ రోడ్స్ కానీ, బోరింగ్ కానీ, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, మాకు అండగా ఉన్నారు కాబట్టి మనం ధైర్యం కొద్దీ చెప్పగలుగుతున్నాము. దాన్ని త్వరగా ఎంత మాకు మేలు చేస్తే మేము అంత తొందరగా చేయగలము. కత్తెర గుర్తుకు మాకు ఓటు వేసి గెలిపించగలరు. ఆదిశీన గారు మాకు భరోసా ఇచ్చిండు. సీసీ రోడ్స్ కానీ, బోరింగ్స్ కానీ, ఇంకా ఇతర ఇతర కొన్ని గటర్స్ కానీ దాని గురించి ఖచ్చితంగా హామీ ఇచ్చిండు. నేను చేస్తా, మీరు గెలిచిన దగ్గరికి రండి, మీకు ఎలా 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 సహకరిస్తానని చెప్పగలను.
చెందిన మా ఏరియా కానీ, ప్రతి ఏరియాలో సీసీ రోడ్ కానీ, లైట్స్ కానీ, పోల్స్ కానీ, గటేర్స్ కానీ ఎంత తొందరగా అయితే అంత తొందరగా మేము చేయడానికి ముందుకు వస్తాము. కాబట్టి మాకు ఎమ్మెల్యే గారి సహకారం ఉంది కాబట్టి మేము
ఏ పనినైనా.
ఏ పనైనా కానీ త్వరగా చేయడానికి ట్రై చేస్తాము.